హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని విషయాల్లో మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను అండి. దయచేసి కొద్దిగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కొద్దిగా చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే నాది EVERYDAY COOKING అని చెప్పేసి ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. నేను దాంట్లోనే దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ కాదు 14 మంత్స్, అంటే 1 ఇయర్ కంటే ఒక 2 నెలలు ఎక్కువ అవుతుంది. దాంట్లోంచి ఎప్పటి నుంచో వీడియోలు తీస్తున్నాను కానీ ఎక్కువ రీచ్ అనేది రావట్లేదు అన్నమాట. ఇది నాది ఈ ఛానల్ ఏదైతే ఉందో NAGESH CHEF అనేది, ఇది నా పర్సనల్ అన్నమాట. పర్సనల్ అంటే డైలీ డైలీ వ్లాగ్స్ లెక్క, అంటే డైలీ నా నిజ జీవితంలో ఏం జరుగుతుంది, రియాలిటీగా నా నిజ జీవితంలో ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది, అసలు ఏంటి మా ఫ్యామిలీ ఏంటి, నేనేంటి, నా కథ ఏంటి, మొత్తం అన్నీ వివరంగా ఏది దాచుకుంటా ఏది చేయకుండా అసలు నేను చేసే డైలీ రొటీన్ పని ఏంటి అనేది కూడా నేను మీ ముందుకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అనేది పెట్టాను. ఇందులో నేను కుకింగ్ చేసేటప్పుడు మిస్టేక్స్ కానీ, లేదంటే అసలు నేను పడే కష్టాలు కానీ అవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా నేను మీకు ఈ ఛానల్లోని చూపించబోతున్నాను అన్నమాట. నేను కొన్ని కొన్ని చూపిస్తున్నాను నేను. అలాగే నాకు దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్టు నాకు చాలా వరకు కావాలండి. ఎందుకంటే నేను ఒక వంట మాస్టర్ అన్నమాట. నేను ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కష్టపడుతున్నాను. చిన్నప్పుడు కూడా నేను ఇంట్లో నుంచి అలిగెళ్ళిపోయి మరీ వంట అనేది నేర్చుకున్నా అన్నమాట. ఫస్ట్లో హోటల్లో క్లీనింగ్ చేసేటప్పటి నుంచి అలాగా ఆ స్టేజ్లోంచి ఇప్పుడు నేను ఒక నెంబర్ 1 CHEF కింద తయారయ్యి కుకింగ్ నేర్చుకున్నాను. బయట ఎక్కడికి వెళ్ళినా సరే నాకు 30 నుంచి ఒక 40 వేల వరకు జీతం అనేది వస్తుందండి. 30 నుంచి 40 వేలే. అదే ఇంకా పెద్ద పెద్ద రెస్టారెంట్లో పోతే బాగానే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు వరకు ఎక్కువగా ట్రై చేయలేదన్నమాట. నాకు లాస్ట్ 40-45 వేలు అండి సాలరీ. ఒక్కొక్క ప్లేస్లో 30 వేలకి చేసిన రోజులు కూడా ఉన్నాయి, 25 వేలకి చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్లో ఏంటంటే నేను మొన్నటి వరకు హైదరాబాద్లో చేసేటనమాట డ్యూటీ. మాది సొంతం అవుతుంది వైజాగ్ అండి. వైజాగ్ పక్కనే ఒక పల్లెటూరు అన్నమాట. అది వివరంగా చెప్పకూడదు ఉద్దేశంతో చెప్పట్లేదు. నేను చాలా వరకు ఏదో విధంగా కనీసం ఒక రూపాయి సంపాదించాలనే ఉద్దేశంతో చూస్తా ఉన్నాను. కానీ అసలు నేను మధ్యలోనే వ్యాపారం కూడా పెట్టాను. వ్యాపారం అంటే అదే ఫుడ్ బిజినెస్, కర్రీ పాయింట్లు పెట్టాను అనమాట. ఆ కర్రీ పాయింట్లు కూడా చాలా వరకు లాస్ అయిపోయిందండి. దానికోసం కూడా నేను ప్రత్యేకించి అసలు ఎలా లాస్ అయింది ఏంటి అనేది కూడా నేను ప్రత్యేకించి కూడా మీకు సపరేట్గా ఒక వీడియో అనేది కూడా నేను తీస్తాను. నేనైతే చాలా వరకు కష్టాలు పడ్డాను. కష్టాలు ఏమనుకుంటో చెప్పండి, అందరికీ ఉంటాయి కష్టాలు, కానీ నా కష్టం నాకు ఎక్కువ అనమాట. అలా చెప్తున్నాను నేను.
చాలా అంటే చాలా వరకు కష్టాలు పడ్డాను, అసలు నేను చెప్పలేనన్నమాట అవన్నీ. ఇంకోటి ఏంటంటే నేను సరేలే బిజినెస్ పెట్టుకుని లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్కి నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నమాట. ఆ టైప్ ఇదిగోండి కనిపిస్తుంది కదా, అటెంప్ట్ కూడా చేసుకొని కూడా మళ్ళీ దగ్గర దగ్గర ఒక 1 year డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా బాధలు పడి చాలా విధాలుగా ఉండి మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వేరే దిక్కు వెళ్ళి వేరే దిక్కు జాబ్ చేసేటనమాట. మళ్ళీ అక్కడ ఒక నాకు 30,000 రూపాయల శాలరీ వచ్చింది. 30,000 రూపాయల శాలరీ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఒక 1.5 years చేసిన తర్వాత మళ్ళీ కరోనా. అంటే ఇప్పుడు ఈ మధ్యలో వరకే చెప్తున్నమాట. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కంపల్సరీ కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఏం చేస్తానంటే దానికి నేను మీకు రిప్లై అనేది ఇస్తూ ఉంటాను అనమాట. రిప్లై ఇవ్వడం ప్లస్ దానికోసం ప్రత్యేకించి కూడా ఒక వీడియో తీస్తాను. కరోనా తర్వాత నేను అక్కడి నుంచి జాబ్ మానేసి వేరే దగ్గర వైజాగ్ వచ్చి వైజాగ్లో ఇప్పుడు ఏంటంటే మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉంటున్నా అన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు ఊర్లో చిన్న గొడవలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఇల్లు అనేది ప్రజెంట్లీ మేము ఎవరో ఒకరు ఉండాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేసినంటే మా భార్య ప్లస్ మా బాబు ఊర్లో ఉంటున్నారన్నమాట. నేను ప్లస్ మా పాప మేము వైజాగ్లో ఉంటున్నాం అన్నమాట. వైజాగ్లోనే ఒక ఇల్లు అనేది రెంట్కి తీసుకొని, మీకు ఇల్లు కూడా మొత్తం చూపిస్తాను నేను తర్వాత. ఇల్లు అనేది రెంట్కి తీసుకొని ఇక్కడ ఉంటున్నమాట. నేను ఉండే ఇల్లు 8,000 రూపాయలు రెంట్ అండి. అంటే 7,200 రూపాయలు రెంటు, ఇంకా 800 అంటే ఇంకా కరెంట్ బిల్లు అది ఇది వగేరా మీకు తెలిసిందే కదా. ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్లీ నేను మళ్ళీ మొన్నటి వరకు కూడా కొన్ని ప్లేస్లో చేరాను. ఒక దగ్గర 35,000 రూపాయలు జీతాన్ని చేరాను, 2 నెలలు చేశాను, అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ వేరే దగ్గర చేరాను 30,000 రూపాయల జీతానికి 30,000, అది కూడా మానేశాను. అలాగే ఇప్పుడు మళ్ళీ వేరే దగ్గర ఒక హాస్పిటల్ క్యాంటీన్ అన్నమాట, అక్కడ చేస్తాను ఇప్పుడు ప్రజెంట్లీ. ఈ వీడియో మీకు వచ్చే టయానికి ప్రజెంట్లీ ఈరోజు ఉగాదండి. ఈ రోజు నుంచి నేను కొత్తగా ఛానల్ అనేది కూడా స్టార్ట్ చేశాను. ఈ రోజు ఈ వీడియోని కూడా నేను పెడుతున్నా అన్నమాట. ఉగాది రోజు, కొత్త సంవత్సరం రోజు ఏమవుతుందో అనే ఉద్దేశంతో. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన లైక్ బటన్ కూడా నొక్కండి. ఇప్పుడు నేను వేరే దగ్గర హాస్పిటల్ క్యాంటీన్లో ఏంటంటే ఉదయం 6 గంటలకు వెళ్తున్నాను, 11 గంటలకు ఓన్లీ టిఫిన్స్ అనమాట. ఉదయం 6 గంటలకు వెళ్తే 11 గంటలకల్లా డ్యూటీ అయిపోతుంది. నాకు 600 రూపాయలు ఇస్తున్నారు, అంటే డైలీ పేమెంట్ అనమాట. 600 రూపాయలు అంటే నెలకి 18,000 రూపాయలు. అంటే ప్రజెంట్లీ ఇల్లు అనేది ఎలాగ నడుచుకుంటూ వస్తుందన్నమాట. కానీ ఆ వేడికి ఆ కష్టం అనేది ఒక స్టేజ్లో చేశాను, కానీ ఇప్పుడు చెయ్యలేకపోతున్నా అన్నమాట, ఇసుగు పుట్టేస్తుంది. అందుకోసం అనేసి నేను ఫుల్ టైం జాబ్ లేక వచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే ఫుల్ టైం యూట్యూబర్ కింద నేను వచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. నా కోసం నేను పరిచయం చేసుకుందాం అనే ఉద్దేశంతోనే నేను మీకు ఈ వీడియో అనేది కూడా తీయడం జరుగుతుంది. నాది వేరే ఛానల్ ఉంది, కానీ ఆ ఛానల్లోని ఈ ఛానల్ కోసం చెప్పను, కానీ ఈ ఛానల్లో ఆ ఛానల్ కోసం చెప్తున్నా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉండే వీడియోస్ మీరు అక్కడికి వెళ్ళి చూస్తారనే ఉద్దేశంతో, ఇది సొంతంగా పైకి రావాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని తీస్తున్నా అన్నమాట.
ఇంకోటి ఏంటంటే నా పేరు చెప్పడం మర్చిపోయాను కదా, నా పేరు నాగేశ్వరరావు, పూర్తి పేరు నాగేశ్వరరావు అండి. మాది వైజాగ్ అనమాట, విశాఖపట్నం మాది. ఓకే, మీకు వీడియో మొత్తం ఇది ఓన్లీ నా కోసం నేను పరిచయం చేసుకోవడం కోసం తీసిన వీడియో అనమాట. మీకు ఎటువంటి వీడియోలు కావాలి, ఏ టైప్లో కావాలి, డైలీ వ్లాగ్స్ అని అంటే డైలీ ఏ టైప్లో ఉంటుంది, ఏంటి అసలు నా నిజ జీవితంలో నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను అంటే చాలామంది కష్టాలు ఉంటాయి, నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఎలాగా అసలు నా దినచర్య అంటే నేను రోజు రొటీన్గా ఎలా జరుగుతుంది పనులు అనేది A to Z మొత్తం నేను మీకు చూపించబోతున్నాను. నేను A to Z. మళ్ళీ ఇంకెందుకని మనం లేట్ చేయకుండా మనము ఇంకా కొత్త కొత్త వీడియో చూద్దాము. ఇదండి నా కోసం నేను పరిచయం చేసుకున్నది అయితే ఇదండి. ఓకే, ఏమైనా తప్పులున్నా ఒప్పులున్నా ఏదున్నా సరే నా కింద కామెంట్ సెక్షన్లో మొగమాటలు లేకుండా పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. కానీ దయచేసి మరీ బ్యాడ్గా మాత్రం కామెంట్లు మాత్రం పెట్టమాకండి. అలాగే దయచేసి అందరికీ చేతులెత్తి మరీ మొక్కుతున్నా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ వల్ల మీకు ఒక రూపాయి పోయేది లేదు, కానీ నాకు ఒక రూపాయి వస్తుంది అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రాదు, మీరు వీడియో చూడడం వల్ల నాకు ఒక రూపాయి వస్తుంది అన్నమాట. ఆ విధంగా కొంతమంది రీచ్ అయితే కనీసం మీ ద్వారా సరే నేను మా ఫ్యామిలీ బతుకుతామనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు అనేది స్టార్ట్ చేస్తాను. నేను ఫుల్ టైం యూట్యూబర్ కింద, దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను అండి. ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి, ఇంకా ఇక్కడ వరకు చాలు మనకి ఇది అనేది. నెక్స్ట్ దాంట్లోనే కలుద్దాను. ఓకే అండి, బాయ్. NAGESH CHEF subscribe చేసుకోండి. బాయ్.